Magnetic therapy on sinus and nose. ముక్కు చుట్టూ ఉన్న సైనస్ కవిటీలు, frontal, maxillary, ethmoid ఇవి మాగ్నెటిక్ ఫీల్డ్తో స్పందిస్తాయి. మాగ్నెటిక్ థెరపీ వలన ఈ ప్రాంతాలలో రక్త ప్రసరణ పెరుగుతుంది. దాంతో శరీరంలోని హిస్టామైన్ విడుదల తగ్గుతుంది. దీనివల్ల swelling తగ్గుతుంది మరియు గాలి మార్గం మళ్ళీ తెరుచుకుంటుంది. Healing mechanism. Magnetic therapy శరీరంలోని సెల్స్లో మైటోకాండ్రియా యాక్టివిటీని పెంచుతుంది. అదే శక్తి ఉత్పత్తిని పెంచుతుంది. ముక్కు లోపలి కణాలు వేగంగా రికవర్ అవుతాయి. దాంతో ముక్కు దిబ్బడ మాత్రమే కాదు, తలనొప్పి, అలసట, శ్వాస కష్టాలు కూడా తగ్గుతాయి. Sleep and relaxation. ముక్కు దిబ్బడ ఉన్నప్పుడు రాత్రి నిద్ర కష్టమవుతుంది. మాగ్నెటిక్ థెరపీ వలన రక్త ప్రసరణ సరిగ్గా జరిగి, ఆక్సిజన్ సరఫరా పెరిగి, నిద్ర కూడా మెరుగవుతుంది. శరీరానికి సమతుల్యం తిరిగి వస్తుంది. Home use and practice. Magnetic థెరపీని ఇంట్లోనే చేయవచ్చు. Biomagnetic mattress వాడటం ద్వారా శరీరానికి సమగ్ర ఫీల్ లభిస్తుంది. రోజుకు 8 గంటలు క్రమం తప్పకుండా వాడితే ముక్కు దిబ్బడ తగ్గిపోతుంది. Conclusion and reminder. Magnetic therapy ఒక సహాయక పద్ధతి మాత్రమే. ఇది మందుల స్థానంలో కాకుండా శరీర సహజ శక్తిని పెంచటానికి ఉపయోగపడుతుంది. పోషకాహారం, నీరు, నిద్ర, మానసిక ప్రశాంతత ఇవన్నీ కలిపి పాటిస్తే ముక్కు దిబ్బడ పూర్తిగా తగ్గిపోతుంది. నిశ్చల మనసు, సరిగ్గా శ్వాస ఆరోగ్యానికి మూలం.